హాయ్ హలో గుడ్ మార్నింగ్ నమస్తే, నా ఛానల్కి స్వాగతం అందరికీ. నాకైతే అందరికీ బ్రేక్ఫాస్ట్ టైం కూడా అయిపోయింది కదా. సో నేనైతే ఈరోజు బొక్కల దోశతోటి ప్రారంభమైందనమాట. మార్నింగ్ అయితే నేను ఏ పని చేయలేదు, కొంచెం ఇలా ర్యాషెస్ వచ్చాయన్నమాట. మీకు కనపడుతుందా? ఇలా స్కిన్కి కొద్దిగా ర్యాషెస్ వచ్చాయి. సో దానికోసమైతే ట్యాబ్లెట్స్ వాడేసరికి ఫుల్ కళ్ళు అయితే మూసుకుపోతున్నాయి. పని చేద్దామని లేచినా సరే కళ్ళు మూసుకుపోతా ఉన్నాయి. అసలు అంతా వెళ్ళిపోతున్నాను. బ్రేక్ఫాస్ట్ చేశాననే కానీ ఏమీ చేయలేకపోతున్నాను పని అనేది. సో సో స్కిన్కి వాడినప్పుడు అలానే అవుతుందేమో. ఇదివరకు కూడా ఒకసారి స్కిన్ ఎలర్జీ వచ్చినప్పుడు వాడితే అలానే ఉండింది. ఇంకైతే స్టవ్ చూడండి ఎంత గందరగోళంగా ఉందో అసలు. పని చేయాలని వస్తానా మళ్ళీ చేయలేక వెళ్ళిపోతా ఉన్నాను వెనక్కి అయితే. సో అలానే ఉంటే అవ్వదు కదా, ఏదో ఒకటి చే చేసేయాలి కాబట్టి ఇంకా కూరగాయలు కూడా తెచ్చాను. కూరగాయలు సర్దుకోలేదు, ఏమీ చేయలేదు. ఏంటో ఈరోజు.
మొన్న పెట్టాను కదండీ వీడియో, ఇంకా మొన్నటి పిండే ఉందని చెప్పి నిన్న కూడా అదే వేసుకొని తిన్నాను అనమాట. ఈ దోశతోనే స్టార్ట్ చేసేసాను నా డే అనేది.
కొత్తిమీర వాడిపోయింది కూడా అసలు ఎంత. ఈ కూరగాయలు కూడా సర్దేసుకొని నేను బాబు మాత్రమే ఉన్నాము. ఇంకా దానికోసం కుకింగ్ కూడా చేయాలి. ఫస్ట్ అయితే కాఫీ కలిపేసుకొని తాగితే కానీ కొద్దిగా మంపు తీరదేమో చూడాలి. ఇంకా ఈ పిచ్చుక కూడా కూడా సర్వ్ చేసుకోవాలన్నమాట. కొంచెం కూర్చొని లేసినా లేదంటే జస్ట్ అలా పడుకొని జస్ట్ దిండు మీద ఒక జస్ట్ ఐదు నిమిషాలు పడుకొని లేసానంటే పిచ్చుక గూడు పైకి వచ్చేస్తుంది అనమాట. మళ్ళీ సెట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే ముందు లాభం లేదండి, కాఫీ అయితే తాగేసేయాలి. ఫస్ట్ అయితే కాఫీ తాగేసి ఇదిగో ఇక్కడ ఇవన్నీ కూడా సెట్ చేసుకొని వాష్ చేసుకొని ఈలో నేనైతే ఆల్రెడీ కాగబెట్టేసుకున్నాను. మీరు మీగడ ఎంతమంది వేసుకుంటారు చెప్పండి? నాకైతే బోల్డ్ ఇష్టం కాఫీలో. పాలల్లో తాగను కానీ కాఫీలో మాత్రం బాగా ఇష్టంగా తాగుతాను. మా వాడు కానీ ఆయన కానీ అస్సలు తాగరనమాట. ఇలా వాళ్ళు లేనప్పుడు ప్రశాంతంగా కూర్చొని తాగుతూ ఉంటాను. ఇంతో ఈ గాజులు కూడా వేసుకోలేదండి. ఇదో చూసారు కదా, ఇలా వచ్చేసాయి అనమాట. ఇంకా బెటర్ కొంచెం. నిన్నైతే ఇంకా చాలా ఉన్నింది. నిన్న మొన్న అయితే అసలు ఇంకా అసలు ఫుల్ ఉన్నాయన్నమాట. ఈ లోపుగా అయితే అన్నీ నానబెట్టేసుకున్నాను, ఇలా వాటర్ పోసి పెట్టేసుకున్నాను. కిటికీ దగ్గర అయితే మన అడ్డ అనమాట. ఇంకా ఇక్కడ ఇలా అయితే కూర్చొని ఇలా కిటికీలో నుంచి చూస్తూ ఉంటాను. ఏమీ ఏమీ కనపడమనుకోండి, ఇక్కడ కిటికీలోంచి ఏం కనపడవు. బట్ ఏంటంటే పైన కొంచెం గాలి అలా వస్తూ ఉంటుంది. సో దానికోసమని ఇక్కడ కూర్చొని తినడం కానీ తాగడం కానీ, అంటే కాఫీ తాగడం కానీ అలా చేస్తూ ఉంటాను. నేను మీతో మాట్లాడుతున్నా సరే నాకు కళ్ళు ఇదైపోతూ ఉన్నాయి అనమాట. ఈ ప్లేస్ అంతా ఎలా ఏమంటారు డిమ్గా ఉంటుంది. సో ఇదిగోండి చూసారా, ఇలా వచ్చేసాయి అనమాట. ఇంకా చాలా బెటర్ అసలు. పొంగి ఇంత ఇప్పుడైతే కొంచెం బెటర్ అనుకోండి. సో మళ్ళీ జిల్లా మంట అలా ఏమి ఉండదండి. మనకి చెమటకాయలు ఎలా వస్తాయో అలా స్వెట్ ఆగిపోయి వస్తుంది అన్నారు. అలాగే ఏ ఏ విటమిన్ తగ్గిందన్నారు, ఏ విటమిన్లో ఏ హార్మోన్లో అసలు ఎందుకు తగ్గుతాయి ఎందుకు తగ్గుతాయో తెలియదు అసలు అన్నట్టు. సో మన పని మనం చేసుకుంటూ ఉండిపోవాలి, వాటి పని వాటి చేసుకుని. మనం ఎంత హెల్తీ తీసుకున్నా సరే ఒక్కోసారి ఏదో ఒకటి తగ్గుతూనే ఉంటుంది. నాకు ఏంటంటే ఊరు మారినప్పుడు వాటర్ చేంజ్ అయితే చాలండి. ఈ మధ్య ఒక టూ ఇయర్స్ నుంచి అనుకుంటాను, one and half two years అవుతుంది. ఏదైనా ఊరు మారినప్పుడు చేంజ్ అయ్యిందంటే చాలా వాటర్ స్కిన్ ప్రాబ్లం అనేది వచ్చేస్తుంది. ఊరు వెళ్ళినప్పుడు ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి, ఈ వాటర్ వల్ల వచ్చే స్కిన్ ప్రాబ్లం రాకుండా ఏం చేయాలో ఒకసారి నాకు కామెంట్లో చెప్పండి. మీకు ఏదైనా తెలిసినట్లయితే కొంచెం చిన్న చిన్న టిప్స్ అయితే నేను పాటించడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఊరికి పోకుండా అయితే ఉండలేం కదా. సో దానికోసం అయితే ఒక చిన్న సజెషన్ ఇవ్వండి. అనేది ఫోన్ కాల్స్ కానీ ఏమీ మాట్లాడి పని చేసేటప్పుడు ఓన్లీ సాంగ్స్ వింటూ పని చేసుకుంటూ ఉంటాను. ఈ ఒకటే ఫోన్ కాబట్టి నాకు వీడియో ఆఫ్ చేసి సాంగ్స్ విని డిషెస్ అన్ని వాష్ చేసుకొని ఫ్రెష్ అయిపోయి వంట చేసేటప్పుడు మళ్ళీ కలుస్తాను. ఏ కర్రీ ఎలా ఏం చేస్తున్నాను అనేది, ఎలా ఏం చేస్తున్నాను అనేది చూపిస్తాను. అంతవరకు బాయ్ బాయ్.
ఇంకా అసలు విషయానికొస్తే ఏంటంటే, నేను యూట్యూబ్‌లో ఫస్ట్ టైమ్ ఇంత గలగలగలలా మాట్లాడుతున్నానని, మాట్లాడగలను అని ఇప్పుడే తెలిసిందనమాట. ఇంతవరకు కూడా నేను చేసిన అన్ని ఇదివరకు వీడియోస్‌లో కూడా అన్నీ ఒక రెండు, మూడు నిమిషాలుంటాయి. అలాగే షార్ట్ వీడియోస్ ఒక నిమిషం దానికి కూడా నేను డబ్బింగ్ కనీసం ఒక పది, పదిహేను సార్లు చెప్పి తీసేస్తా ఉంటాను. మళ్ళీ చెప్తుంటాను, మళ్ళీ తీసేస్తుంటాను. అలా చేసేదాన్ని. ఎందుకంటే అంటే ఈ మాట మాట్లాడితే కరెక్టా? ఈ మాట మాట్లాడొచ్చా? ఇలా చెప్పొచ్చా? ఇలా చేయకూడదా? అని చెప్పి ఏదైనా నాకు డౌట్ అనిపించిందండి వె వెంటనే డిలీట్ చేస్తాను. మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను. అలాగా మాట్లాడేదాన్ని. ఫస్ట్ టైం ఎడిటింగ్ లేకుండా వీడియో మొత్తం కూడా ఫాస్ట్ ఫార్వర్డ్‌లో పెట్టాను. అక్కడక్కడ ఆహ్, మొత్తం ఓన్ వాయిస్ తోటి చేశాను. ఇంత గలగలా మాట్లాడడం యూట్యూబ్ వల్లనే మాత్రమే సాధ్యమైందనమాట. సాధారణంగా నేను ఎక్కడికన్నా బయటికెళ్ళినప్పుడు కూడా హాయ్, బాయ్ అంతే చెప్తూ ఉంటాను. ఎంతో బాగా క్లోజ్‌గా ఉంటే మాత్రమే మాట్లాడగలననమాట ఫ్రీగా. లేదు అంటే కొద్దిగా ఆహ్, సైలెంట్‌గానే ఉండిపోతాను. పక్కన వాళ్ళని అడిగిన వాటికి సమాధానం చెప్తూ ఉంటాను. లేదంటే సైలెంట్ అయిపోతున్నాను. నా నుంచి ఒక విషయం కూడా రాలేదనమాట బయటికి. సో, ఇప్పుడిప్పుడే చెప్పడం నేర్చుకుంటున్నా.
అబ్బో పన్నెండు అయిపోయిందండి. నాకు రైస్ అది నానబెట్టేసాను అనుకోండి, అన్నం బియ్యం కడిగి నానబెట్టేసాను. ఇంకా బట్టలు అయితే అయిపోయాయి. ఇంకో ఇంకా ఈ పిలకైతే వేసేసుకున్నాను. పిలక పిలక ఈ ఎండకి పిలకేసుకోకపోతే అస్సలు అనమాట. ఉన్న జుట్టు ఉన్న జుట్టు కూడా ఎంతైనా సరే పిలకేసేసుకోండి. ఓకే, ఇంకా ఒక టూ త్రీ డేస్ అయితే స్నానం చేశాక కూడా నైటీనే వేసుకోవాలి. మామూలుగా అయితే నైటీలు నేను చాలా తక్కువ అండి. ఏదైనా ఫుల్ వర్క్ పెట్టుకున్నప్పుడు, అంటే ఏదైనా క్లీనింగ్ కానీ లేదంటే ఏదైనా పెట్టుకున్నప్పుడు మాత్రమే చేయాలి. ఇప్పుడు దాదాపు ఒక వన్ వీక్ నుంచి అన్ని నైటీలు అయిపోతున్నాయి అనమాట. స్నానం చేసినా చేయ స్నానం చేయకముందు, స్నానం చేసిన తర్వాత, పొద్దున్న సాయంత్రం బాత్ చేసి ఎండలు కాబట్టి నైటీలే ఎక్కువైపోయి నాకున్నది మూడే మూడు నైటీలు అనమాట. సో అవే మళ్ళీ ఉతుక్కొని ఆరేసుకొని మళ్ళీ ఉతుక్కొని మళ్ళీ ఆరేసుకొని ఇదే పని అయిపోయింది. సో అదిగో అన్ని నైటీలు అన్నీ కూడా బయట ఉన్నాయి, ఇది ఒకటే ఉన్నింది. ఇంక ఇది వేసేసుకొని దీనికి ఆయింట్మెంట్ అయితే రాసుకోవాలన్నమాట. రాసుకొని మళ్ళీ చేస్తాను. పెట్టుకున్నాను. ఎక్కువ మనం కిచెన్లోనే ఉంటా ఉంటాం కదా, గుర్తొస్తుంది అనమాట, లేదంటే గుర్తురాదు. ఇది వచ్చేసి పొద్దున సాయంత్రం రాసుకోవాలి, ఇదేమో ఓన్లీ నైట్. ఇంక ఎప్పుడైతే ఇది రాసేసుకున్నాను అంటే ఫోన్ చేస్తే ఇలా ఫుల్ మంపుగా ఉంటుందండి. అంటే ఇక మార్నింగ్ పూట అయితే వద్దన్నారు, ఓన్లీ నైట్ పూట రాసుకోమన్నారు కాబట్టి వేసుకోమన్నారు కాబట్టి సో ఆయింట్మెంట్ అయితే రాసేసుకున్నాను. సోప్ కూడా ఇచ్చారు, సోప్ అదే వాడుతున్నాను. ఆ సోప్ అయితే కొంచెం జిడ్డుగా బ్లాక్గా అలా అయిపోతుంది అనమాట. సో నో ప్రాబ్లం, ముందు ఇవి తగ్గాలి కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఉన్నాయి అనమాట కొద్దిగా. సో ఇప్పుడైతే ఆయింట్మెంట్ రాసేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఆరిపోతుంది. ఇంకా వంట అయితే స్టార్ట్ చేయాలి. మళ్ళీ బాబు కూడా వచ్చేస్తాడు మనకి, వన్ కల్లా వచ్చేస్తాడు అనమాట వాడు. ఈ వన్ అవర్లో చేసేసేయాలి. ఈ ఆయింట్మెంట్ కూడా కొద్దిగా జిడ్డు జిడ్డుగా అలా ఉంటుందన్నమాట. దీపారాధన చేశాను, సో అందుకని బ్యాంగిల్స్ లేకుండా ఎందుకు అని చెప్పి డ్రెస్ కూడా వేసుకోలేదు, చున్నీ వేసుకొని ఒక్కొక్క బ్యాంగిల్ వేసుకొని చేసేసాను. ఇది ఉంటే ఏమవుతుందంటే ఇక్కడ వరకు స్ప్రెడ్ అవుతుంది అనమాట, ఇదంతా ఇట్లా స్ప్రెడ్ అయిపోతుంది, అందుకని వద్దన్నారు. ఓకే, ఈ లుడుగం బుడుగం <laughs> నైటీలు ఇవైతే లూజ్ అయిపోయాయి బాగా. ఇది మనకేంటంటే మాయిశ్చరైజర్ ఉంటుంది చూసారా, అలానే ఉంది. ఇది ఆరిపోయాక మధ్యాహ్నం పూట సోడా పోసుకుంటాను. సోడా పోసుకున్నా కానీ కొద్దిగా అంటే నల్ల మచ్చలు అలా పడకుండా ఉంటాయన్నమాట. సో దానికోసం అయితే సోడా రాసుకోవాలి. ఇది ఇలా తెల్లగా ఉంటుంది, ఒక టూ మినిట్స్ అయితే అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట బాగా మంచిగా. ఇంకా నైటీ ఎందుకంటే నేను ఆల్మోస్ట్ తక్కువ అండి, మార్నింగ్ ఏమో నైట్ వేసేసుకొని నైట్ కూడా ఆల్మోస్ట్ నైట్ డ్రెస్ వేసుకుంటాను, పొద్దున్నే వేసి ఎక్సర్సైజ్ చేసుకుంటాను అనమాట. నాకు సయాటికా ఉండింది, ఆ సయాటికా కోసం అని నేను ఎక్సర్సైజ్ స్టార్ట్ చేశాను. అది చేసుకుంటే మనకి ఏంటంటే మళ్ళీ అది స్ట్రెయిన్ అవ్వకుండా ఉంటుంది అనమాట. సో సయాటికా ఉందని చెప్పి నేను డైలీ ఎక్సర్సైజ్ అయితే కంపల్సరీ చేస్తూ ఉంటాను. వాక్ అండ్ ఎక్సర్సైజ్ రెండు కంప్లీట్ చేసేసుకొని చేస్తాను అనమాట. నైట్ డ్రెస్ తీసేసి నేను అందుకే పాత వీడియోస్లో మీకు నైటీస్ ఉండదండి, ఓన్లీ సర్దేటప్పుడు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు కంటిన్యూస్గా నైటీనే అయిపోతుంది. ఓకే, వీడియో తీయకుండా ఉండాలి అనుకుంటే అలవాటు అయిపోయాక తీయకుండా ఉండలేము అనమాట. సో ఇంకా నైట్ డ్రెస్ వేసుకొని ఎక్సర్సైజ్ చేసుకొని స్నానం చేసేసి డ్రెస్ కానీ లేదంటే శారీ కానీ ఉండేది. ఫ్రైడే సాటర్డే ఫెస్టివల్స్ శారీస్ కట్టుకుంటాను, మిగతా అప్పుడంతా కూడా డ్రెస్సే వేసుకుంటాను అనమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే ఇంకంతా ఇది. ఇంకా వంట ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. టమోటా ఉన్నాయి, వాష్ చేసేసుకొని హ్యాండ్ వాష్ చేసేసుకొని వస్తాను.
ఇంకా కర్రీ కూడా అయితే స్టార్ట్ చేసేసేయాలి. టమోటా పచ్చిమిర్చి లేవని చెప్పి తెమ్మంటేను తను ఊరికెళ్తూ తెచ్చిచ్చి పొమ్మంటే వంకాయలు కూడా తెచ్చాడు. సో అవి పక్కన పెట్టేసి ముందుగా అయితే రెండు రెండుగా అలా ఉన్నాయన్నమాట. అవి ఫినిష్ చేసేస్తాను. కొద్ది కొద్దిగా ఉంటుంటాయి కదా ఆఖరిలో, అవి ఫినిష్ చేస్తాను. ఈ రెండు చిలకడ దుంప, అలాగే ఒక దోసకాయ ఉంది. దోసకాయ ఎగ్ బుజ్జి చేసేసి చిలకడ దుంప కూర చేస్తాను. చిలకడ దుంప కూర ఆల్రెడీ ఇదివరకు చెప్పాను అనుకుంటా అండి. ఉడకపెట్టేసి అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తాలింపులో ఉప్పు కారం వేసేయడమే. ఇంకా దోసకాయ బజ్జీ, ఎగ్ బుజ్జి ఏంటంటే దోసకాయ పచ్చడిలాగా సన్నగా తరుక్కొని ఉల్లిపాయలు అవి మగ్గించుకొని ఎగ్ కలిపేయడమే, కారం వేసుకొని. ఇంక ఈ ఫ్రిడ్జ్ తెరిచినప్పుడల్లా కొద్ది కొద్దిగా టూటీ ఫ్రూటీ ఉంటాయన్నమాట. అదొక కలర్ ఇదొక కలర్ వేసుకొని తింటూ ఉంటాను. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా మాట్లాడడానికి వచ్చేసింది కాబట్టి ఇక మీదట మంచి మంచి టాపిక్స్ తోటి మీ ముందుకు వచ్చేస్తాను. నాకు ఈ వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ అండ్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇంకా ఒకవైపుగా thank you for watching my videos. Do subscribe.